ఫ్యాక్ట్ నెంబర్ 9, నిద్రలో తల తిరగడాన్ని ఎప్పుడైనా మీరు గమనించారా? మన మెదడు గ్లింఫాటిక్ సిస్టమ్ ద్వారా శరీరంలోని వేస్ట్ బయటకు పంపిస్తుంది. ఇది జరగాలంటే తల తిరగాల్సిందే. అందుకే పదే పదే పొజిషన్స్ మారుతూ ఉంటుంది. నిద్రలో కూడా మన శరీరం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10, మన శరీరంలోని DNAని సూటిగా లైన్ పెడితే అది సూర్యుని వరకు పోతుంది. ఒక మనిషి శరీరంలో DNAని కనుక చూస్తే దాని పొడవు సుమారు సూర్యుడి దాకా 600 సార్లు వెళ్తుంది. మనకు తెలియకుండానే మనలో అంత బరువైన గంభీరమైన గణితం, జీవశాస్త్రం దాగుంది. గ్రేట్ కదా? ఇప్పుడు చెప్పండి, ఈ ఫ్యాక్ట్స్ అన్ని విన్నాక మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇలాంటివి చదవాలంటే పుస్తకాలు తిరగాలి, శాస్త్రాన్ని ఆలోచించాలి. కానీ మిమ్మల్ని అంత కష్టపెట్టకుండా ప్రతిరోజు మీకు కొత్త విషయాలు ఇవ్వడమే నా పని. ఇప్పుడు చెప్పిన ఈ 10 ఫ్యాక్ట్లో మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరిచిన ఫ్యాక్ట్ ఏదో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఈరోజు మీకు తెలిసిన ఒక్కో నిజం మీ నాలెడ్జ్కి వింగ్స్లా ఇస్తుంది.